Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటిగా విరజల్లుతున్న శ్రీశైల మహాక్షేత్రంలో శ్రీ భ్రమరాంబికా దేవికి వార్షిక కుంభోత్సవ వేడుక వైభవంగా జరిగింది. కుంభోత్సవంలో భాగంగా అమ్మవారికి నిమ్మకాయలు, గుమ్మడి, కొబ్బరికాయలు, పసుపు కుంకుమలతో అలానే అన్నాన్ని కుంభరాశిగా పోసి శ్రీ భ్రమరాంబదేవి అమ్మవారికి సాత్విక బలిగా సమర్పించారు. ఉదయం నుంచి అమ్మవారి గర్భాలయంలో అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించి సాయంత్రం అర్చకులు, ఈవో పెద్దిరాజు దంపతులు, అధికారులు కొబ్బరికాయలు, నిమ్మ, గుమ్మడికాయలతో రెండవ విడత సాత్విక బలులను సమర్పించారు. అలానే మహామంగళహారతి అనంతరం అమ్మవారి ఉగ్రరూపం శ్రీ స్వామివారిపై పడకుండా శ్రీ స్వామివారి ఆలయ ద్వారాలు మూసివేశారు. మూసివేతకు ముందు మల్లికార్జున స్వామి లింగ రూపాన్ని పెరుగన్నం, ఉల్లిపాయలు, జీలకర్ర, సొంటి భక్ష్యాలతో కప్పేశారు. అనంతరం శ్రీ స్వామివారి ఆలయంలో పనిచేసే ఉద్యోగి స్త్రీ వేషధారణలో అలంకరించి చేతిలో హారతులతో, వేద మంత్రోచ్చారణలతో, మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారి ఆలయానికి తరలిరాగా అమ్మవారి ప్రధాన అర్చకులు ఆలయ ద్వారములు తెరవగా స్త్రీవేషంలో ఉన్న స్వామివారి ఆలయ ఉద్యోగి అమ్మవారికి కుంభహారతులిచ్చారు. అనంతరం ఆలయ ద్వారాలు తెరిచిన వెంటనే అమ్మవారి చూపు శ్రీచక్రం వెనుకున్న కుంభరాశిపై పడి అనంతరం హారతి తెచ్చిన స్త్రీ వేషధారణపై పడుతుందని భక్తుల నమ్మకం. కుంభహారతి అనంతరం శ్రీ భ్రమరాంబికాదేవి అమ్మవారి దర్శనానికి భక్తులు, స్థానికులు బారులు తీరారు. ఈ కుంభోత్సవంలో ఈవో పెద్దిరాజు దంపతులు, అధికారులు, సిబ్బంది, పెద్ద ఎత్తున భక్తులు, స్థానికులు పాల్గొన్నారు.
Sir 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 sir, ఒక్క సెకండ్ సార్. సార్.
కొన్ని చెప్పే ఇంకా దింపవా జూమ్, ఇంకా జూమ్ దింప.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.